నమస్తే, welcome to teluguone cinema. This is Diveshri. iSmart శంకర్తో ప్రేక్షకుల్లో తనకంటూ ప్రత్యేకమైన గుర్తింపు పొందిన భామ Nidhhi Agerwal. ఆ సినిమా ఘన విజయం తర్వాత కూడా నిధికి పెద్దగా ఆఫర్స్ ఏమీ రాలేదు. వెంట వెంటనే ఆఫర్స్ రావడానికి నేనేం స్టార్ కిడ్ని కాదు కదా, సినిమా ఆఫర్స్ రావడమే నాకు విజయంతో సమానమని కూడా ఇటీవలే చెప్పుకొచ్చింది. ప్రస్తుతం మాత్రం పవన్ కళ్యాణ్, ప్రభాస్ల ప్రెస్టీజియస్ ప్రాజెక్ట్స్ అయిన హరిహర వీరమల్లు, ది రాజా సాబ్లో హీరోయిన్గా చేస్తోంది. ఇక ఆమె రీసెంట్గా ఒక ఇంటర్వ్యూలో మాట్లాడుతూ, పవన్ కళ్యాణ్ గారు సెట్స్లో ఉన్నప్పుడు ఎంతో ఏకాగ్రతతో ఉంటారు. యాక్షన్ చెప్పగానే పూర్తిగా తన క్యారెక్టర్లో లీనమైపోయి చుట్టూ ఏం జరుగుతున్నా కూడా పట్టించుకోరు. కేవలం చేసే సన్నివేశంపై మాత్రమే దృష్టి పెడతారు. ఈ లక్షణాల్ని నేను కూడా అలవాటు చేసుకోవాలి. వీరమల్లు కోసం గుర్రపు స్వారీతో పాటు క్లాసికల్ డాన్స్లో ప్రత్యేక శిక్షణ తీసుకుంటున్నాను. కథక్ కూడా నేర్చుకుంటున్నాను. నేను ఇప్పటిదాకా చేసిన అన్ని క్యారెక్టర్లలో వీరమల్లులోనిదే ఉత్తమమైనదని చెప్పుకొచ్చింది. ఇక రెండు వేల ఇరవై మూడులో వచ్చిన బ్రో తర్వాత పవన్ నుంచి ప్రేక్షకుల ముందుకు రాబోయే మూవీ హరిహర వీరమల్లునే. మార్చ్ ఇరవై తొమ్మిదిన వరల్డ్ వైడ్గా విడుదల కానున్న ఈ మూవీ ఏపీలోని పలు లొకేషన్స్లో శరవేగంగా షూటింగ్ని జరుపుకుంటుంది. ఆల్రెడీ ఇప్పటికే రిలీజ్ అయిన టీజర్తో పాటు ప్రచార చిత్రాలు, పవన్ పాడిన సాంగ్ అభిమానుల్ని, ప్రేక్షకుల్ని ఎంతగానో ఆకట్టుకుంటున్నాయి. ఏఎం రత్నం నిర్మాత కాగా జ్యోతి కృష్ణ దర్శకుడు.